కలెక్టరేట్ కార్యాలయం చుట్టూ అధికారులకు వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోవడం లేదు వృద్ధురాలు నాగరత్నమ్మ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం అచ్చంపేట మండలం నిండుచెర్లకు చెందిన పులిగొర్ల నాగరత్నమ్మ తనకు ప్రభుత్వం ఇచ్చిన భూమిని కాజేశారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. పల్నాడు జిల్లా కలెక్టరేట్ కార్యాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నప్పటికీ అధికారులు వినతి పత్రాలు తీసుకోవడం తప్ప తమకు న్యాయం చేయటందంటూ ఆమె వాపోయారు. ఈ సందర్భంగా ఆమె నర్సరావుపేట పట్టణంలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సందర్భంగా మాట్లాడుతూ తనకు న్యాయం చేయాలని, అలానే తనను చంపాలని చూస్తున్నారని భయాందోళనకు గురయ్యారు. అలానే ఈ సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో మరోసారి వినతి పత్రం ఇచ్చినట్లుగా ఆమె మీడియాపూర్వకంగా తెలియజేయడం జరిగింది.
అవుతున్నాయ్యా, నన్ను ఏడిపిస్తున్నారయ్యా, నన్ను చంపాలని చూస్తున్నారయ్యా. పొలం ఆమెకేం లేదు, ఆమె అమ్ముకున్నదని చూసి నేను అమ్ముకోలేదని కలెక్టర్ గారు చెప్పాను. 100 మంది ఉన్నారు ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గర, వాళ్ళందరూ చెప్పాను నన్ను అమ్ముకోలేదని, అమ్మినానని చెబుతుంది. ఎంఆర్ఓ, కొత్త ఎంఆర్ఓ వచ్చిండు.
ఎంఆర్ పేరేందమ్మా?
ఈయన కాదు చేసిపోయింది, ఇప్పుడు వచ్చిన ఆయన కాదు, పోయినా పాతావా.
ఆమె పేరేంది?
పద్మ.
పద్మ.
పద్మ ఒక ఆమె, ఒక ఆమె పేరు రమణ కుమార్, వాళ్ళే చేసింది. ఈయన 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 చెబుతున్నారు వాళ్ళు అమ్మినాదని. ఈయన పేరు శ్రీనివాసరావు. అయ్యా నువ్వు మంచోడు అయ్యా శ్రీనివాసరావు గారండి, నాయన పొలం నా పొలం నాకు, నా పాస్ పుస్తకం నాకు ఆన్లైన్ చేసి అని అడుగుతున్నాను అయ్యా నేను. అయ్యా నన్ను అఘోరంగా చంపాలని చూస్తున్నారయ్యా, పెద్ద ఘోరం అయ్యా. అందులో ఎప్పుడు చంపాలని చూస్తున్నాను, నేను భయపడి ఇంటికి కూడా బాట్ల అయ్యా. అయ్యా నా భూమి నాకు ఇమ్మని అడుగుతున్నానయ్యా, నా పాస్ పుస్తకాలు ఇచ్చి ఆన్లైన్ చేసి ఇమ్మని అడుగుతున్నానయ్యా. ఇంకేం.